Hi, hello, నమస్తే, welcome back to Andhra Rajadhani Properties.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి సుమారు 2 కిలోమీటర్ దూరంలో ఉంటుందన్నమాట అండి. అలాగే క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాస్ అయిన లోటస్ ల్యాండ్ మార్క్కి, బీఆర్టీఎస్ రోడ్కి, సత్యనారాయణపురంకి మరియు ఫ్రూట్స్ మార్కెట్కి చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్లో 190 గజాల ఓపెన్ ల్యాండ్ అనేది డైరెక్ట్ ఓనర్ సేల్గా మనకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి.
సో మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada city class and decent area అయిన అయోధ్య నగర్ ప్రైమ్ లొకేషన్లో 190 గజాల ఓపెన్ ల్యాండ్ అనేది డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి అనేది వచ్చిందనమాట. ఇది రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి 32.5 అండి. లోతు వచ్చేసరికి 55 అడుగులు. ఇది మొత్తంగా 190 గజాలు అన్నమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్గా అనేది వచ్చింది. చుట్టూ కూడా చూసుకోవచ్చండి, మంచి రెసిడెన్షియల్ పరంగా చాలా బాగుంటుంది అనమాట అండి. సో ఇప్పుడు మనకి గజం అనేది సుమారుగా 64,000 అనేది చెప్తున్నారు. రేట్ ఏమీ ఫైనల్ కాదన్నమాట. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. అలాగే మేము డైరెక్ట్ ఓనర్స్తోనే మీటింగ్ అనేది అరేంజ్ చేస్తాం. ఇందుట్లో ఎటువంటి కమిషన్ కూడా తీసుకోమన్నమాట. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తాం అనమాట. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాస్ అనమాట. సో ఇప్పుడు మనకి ఇది చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.